ఒంగోలు నగరంలోని మున్సిపల్ కార్యాలయం నందు వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వారి డిమాండ్లు నెరవేర్చాలని సమ్మెకు దిగిన మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మెకు మద్దతుగా వారు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మరియు ఒంగోలు మాజీ శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ పాల్గొని వాళ్లకు మద్దతు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్పొరేషన్ కార్పొరేటర్లు పాల్గొనడం జరిగింది.
కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. పర్మనెంట్ చేయాలి మున్సిపాలిటీ కార్మికులందరినీ. ఇవ్వాలి కోవిడ్ బకాయిలు, కోవిడ్ కార్మికులకు ఐదు నెలల బకాయిలు, కోవిడ్ కార్మికులకు ఐదు నెలల బకాయిలు ఆప్కాస్లోకి తీసుకోవాలి. కోవిడ్ కార్మికులందరినీ ఆప్కాస్లోకి తీసుకోవాలి. కోవిడ్ కార్మికులందరినీ ఆప్కాస్లోకి తీసుకోవాలి. కోవిడ్ కార్మికులందరినీ అమలు చేయాలి సంక్షేమ పథకాలను. అమలు చేయాలి సంక్షేమ పథకాలను. మున్సిపల్ కార్మికులకు అమలు చేయాలి సంక్షేమ పథకాలను. మున్సిపల్ కార్మికులకు అమలు చేయాలి సంక్షేమ పథకాలను. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. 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 ఇవ్వాలి సమాన పనికి సమాన వేతకత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పర్మనెంట్ చేయాలి మున్సిపాలిటీ కార్మికులందరినీ. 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 ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి బకాయిలు నాలుగు నెలలు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఆప్కాస్లోకి తీసుకోవాలి కోవిడ్ కార్మికులందరినీ. కోవిడ్ కార్మికులందరినీ ఆప్కాస్లోకి తీసుకోవాలి. కోవిడ్ కార్మికులందరినీ ఆప్కాస్లోకి తీసుకోవాలి. కోవిడ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేయాలి మున్సిపాలిటీ కార్మికులందరినీ. పర్మనెంట్ చేయాలి మున్సిపాలిటీ కార్మికులందరినీ. పర్మనెంట్ చేయాలి.
అందరినీ, మున్సిపాలిటీ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపాలిటీ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపాలిటీ కార్మికులందరూ వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. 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 పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. పర్మనెంట్ చేయాలి మున్సిపాలిటీ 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 కార్మికులు.
వాళ్ళతో కూడా కూర్చొని మాట్లాడతావు కదా.
ఆయన ఎవరని చెప్తున్నాడు?
సరేలే, అందరికీ నమస్కారాలు. నిన్న కలెక్టరేట్ దగ్గర వరుసగా సమ్మెలు చేస్తా ఉన్నారు. అంగన్వాడీలో ఒక సమ్మె, సర్వశిక్షణ వాళ్ళది ఒక సమ్మె, యూటీఎఫ్ వాళ్ళు ఒక సమ్మె, రిమ్స్ వాళ్ళు వాళ్ళంతా కూడా కార్మికులు కూడా వాళ్ళు ఒక సమ్మె చేస్తున్నారు. ఈరోజు పదకొండో రోజు, పదమూడు రోజులు అవుతా ఉంది మున్సిపల్ కార్మికులంతా కూడా సమ్మె చేస్తున్నారు. ఈ పదకొండు రోజుల నుంచి కూడా పూర్తిగా టౌన్లో ఎక్కడ పట్టినా కూడా ఎక్కడ పనులు కూడా ఏడకాడికి ఆగిపోయినాయి. పూర్తిగా ఇబ్బందులు పడే పరిస్థితులు ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. మీరు ఒక్కళ్ళే కాదు సమస్య, అన్ని అన్ని వ్యవస్థల్లో కూడా ఈరోజు పరిస్థితులు ఈ విధంగా వచ్చినాయి. మనం ఉండే టైంలో, తెలుగుదేశం టైంలో మీకు రెండు సార్లు జీతాలు కూడా అవుట్ సోర్సింగ్ ఉండే వాళ్ళకి ఎవరైతే వెయ్యి మంది మహిళలు కూడా దీనికంతా కూడా పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా రెండు సార్లు జీతాలు పెంచారు. పెంచి వాళ్ళకి కావాల్సిన పద్ధతుల్లో ఎప్పుడు కూడా ఈ రకంగా ఉండే పరిస్థితులు ఏ రోజు తీసుకురాలా. ఆ పద్ధతి ప్రకారంగా ఒంగోలులో కూడా మనం అన్ని కార్యక్రమాలు మనం ఆ రోజుల్లో చేయటం జరిగిందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు మీరు అడిగిన మెయిన్ అవుట్సోర్సింగ్ కార్మికులకు వచ్చేసి పర్మనెంట్ ఉద్యోగం చేయాలనేది ఒకటి, అదేవిధంగా జీతాలు పెంచాలనేది ఒకటి, అదేవిధంగా జీతాలు టయానికి ఇవ్వలేకపోవటాలు ఒకటి, ఇవన్నీ కూడా మీరు పెట్టిన డిమాండ్స్. ఇవి కూడా అన్ని సమస్యల్లో కూడా ఈరోజు పరిస్థితులు ఇబ్బందులుగానే ఉన్నాయి. ఈరోజు పదకొండు లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చిన ఈ ముఖ్యమంత్రి పూర్తిగా వ్యవస్థని నాశనం చేసి అందరినీ కూడా రోడ్ల మీద కూర్చునేటట్టుగా ఈరోజు పరిస్థితి వ్యవస్థ తీసుకొచ్చారు. తప్పకుండా కూడా ఇంకా రెండు నెలల లోపల పార్టీ మారుతుంది, గవర్నమెంట్ ప్రభుత్వం మారుతుంది. మీకు అన్ని విధాలుగా కూడా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉండదని చెప్పడానికి ఈరోజు మేము మిమ్మల్ని కలవటానికి అని చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏది రీజనబుల్గా ఉన్నా కూడా అన్ని విధాలుగా కూడా మీరు, ఎందుకంటే ఈరోజు నిత్యావసర వస్తువులు కానీ, అదేవిధంగా గ్యాస్ రేట్స్ కానీ, అదేవిధంగా కరెంటు బిల్లు ఎనిమిది సార్లు కరెంటు బిల్లు పెంచటాలు కానీ, ఇవన్నీ కూడా మీకు వచ్చేది అక్కడ జరగట్లేదు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క వ్యవస్థ వాళ్ళు కూడా ఉద్యోగస్తులంతా కూడా రోడ్ల మీదకి వచ్చారు. ఎందుకంటే అన్ని కాస్టులు పెరిగిపోయినాయి. ఎనిమిది సార్లు కరెంట్ రేట్లు పెంచారు అంటే అది వరకు నూట యాభై రూపాయలు వచ్చేది ఇవాళ పన్నెండు వందల రూపాయలు కరెంటు బిల్లు వచ్చే పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఈ నిత్యావసర వస్తువులు కానీ ఇవన్నీ కూడా రేట్లు పెరిగిపోయినాయి. అదేవిధంగా పిల్లలు కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ అవి రేట్లు పెంచేశారు. ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మనకి సరిపోవట్లేదు అనే ఉద్దేశం ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా జరుగుతూ ఉంది. తప్పకుండా దీనికి ఏం చేయాలనేది కూడా అన్ని విధాలుగా కూడా రేపు మన చంద్రబాబు నాయుడు గారు కూడా రేపు కనిగిరి వస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా కనిగిరి ఆయన దృష్టికి కూడా తీసుకెళ్తాం. తప్పకుండా మీకు అన్ని విధాలుగా కూడా న్యాయం జరిగే విధంగా మేము అండగా ఉంటామని చెప్పేసి కూడా మరోసారి మీ అందరికి కూడా మేము తెలియజేస్తూ, ఈ రోజుకి పదకొండు రోజులు అయితే కూడా ఈ ప్రభుత్వం ఇంకా కూడా మిమ్మల్ని పట్టించుకోదు, వచ్చి మాట్లాడే వాళ్ళు ఉండదు. ఈరోజు ఎక్కడన్నా ఇబ్బందులు పడుతున్నారు, పరిస్థితులంతా కూడా రోడ్ల మీద చెత్త కానీ ఇంకోటి కానీ అన్నీ కూడా ఏడ పడితే ఆడ అక్కడ అంతా ఆగిపోయినా కూడా వ్యవస్థ బాగలేకపోయి ఈరోజు దానివల్ల ఏమవుద్దంటే మళ్ళీ జబ్బులు రావటాలు ఇవన్నీ కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. దాన్ని కూడా పట్టించుకోని పరపరం లేదు. ఈరోజు వచ్చి కనీసం మీకు ఏం జరుగుతుంది ఏంది దాన్ని పోయి ఆ ఇంటికే పరిమితమైన ఆ ముఖ్యమంత్రినన్నా మాట్లాడి ఆ ముఖ్యమంత్రి దగ్గర ఈరోజు పదకొండు లక్షల కోట్లు ఏం చేసాడో అర్థం కాని పరిస్థితిలో ఉంటే ఇలాంటివన్నీ కూడా చేయాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉండే వాళ్ళ పైన ఉంది. వాళ్ళేమో ఎక్కడ పడితే అక్కడ ఎవరు పట్టించుకోని పరిస్థితులు ఈరోజు కనపట్లేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. పోలీసు వాళ్ళను పెట్టి కేసులు పెట్టడం, పోలీసు వాళ్ళని పెట్టి బెదిరియటం, లేకపోతే పోలీసు వాళ్ళను పెట్టి షాపుల మీద పట్టడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు చూస్తూనే ఉన్నాం. ఇంకా రెండు మూడు నెలలతోటి ఈ దరిద్రం, ఈ సైకో పాలన కూడా పోద్ది అని చెప్పేసి కూడా మీకు ఖచ్చితంగా మేము తెలియజేస్తున్నాం.
వాయిస్ ఇచ్చేటప్పుడు ఏదో జరుగుతూ ఉంటారు స్వామి, ఫోటో దిగుతా.
తప్పకుండా మంచి రోజులు వస్తాయి. మంచి రోజులతోటి మీకు అన్ని విధాలుగా ఉపయోగపడతామని చెప్పి కూడా మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వస్తా ఉన్నారు. నేను చర్చలకు కూడా పిలిచారు. ఇప్పుడు నిన్న రెండో తారీఖు చర్చలకు పిలిచారు. పిలిచిన సందర్భంగా మనం పర్మనెంట్ చేయలేకపోయిన ఇప్పుడున్న పరిస్థితుల్లో పదకొండో పిఆర్సీ బేసిక్ చేసి వేతనం ఇవ్వమన్నాం. పదకొండు పిఆర్సీ బేసిక్ ఇరవై వేలు ఉంది, అదనంగా డిఏ కలిపి ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు వస్తుంది. అది ఏమన్నాం. అది ఇస్తే అందరూ అడుగుతారు కదన్న, అందరు కదండి, మా మా పని తల్లిలాగా తల్లి కూడా చేయలేదు. హెల్త్ అలవెన్స్ సపరేట్గా ఇచ్చినప్పుడు ఏ ఏ ఇతర డిపార్ట్మెంట్ రాలేదు, అందుకే మీరు చేయమన్నాం. బాగా ఐదు ఆరు గంటల దాకా చర్చలు జరిపారు, ఇస్తామని ఒప్పుకున్నారు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి ఆ చర్చల్లో మళ్ళీ గంటలోనే మాట మార్చేశారు. గంటలో మార్చేసి చేయననే పద్ధతిలో చెప్పాడు. మేము పోలీసులు ప్రయోగిస్తాం ఇస్తాం సార్. కలిసి సంక్షేమ పథకాలు కూడా రావట్లా.
అలాగే ఇరవై ఆరు వేల రూపాయల జీతం సుప్రీంకోర్టు నాలుగు సంవత్సరాలు ఇస్తానని చెప్పారు. ఏదో గేమ్స్ కోసం ఇవ్వమని అడుగుతాం. మాకు ఏది అది కూడా లేకుండా ఈ రోడ్డు పని చేస్తాం. వచ్చే ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా సరే మా కష్టాలు
నెంబర్ గారు వచ్చినప్పుడు
ఇవ్వట్లేదంట గవర్నమెంట్ ఎంప్లాయ్ కింద వేసి మూడు నెలలు ఆగండి.
ఎవరు అధికారంలోకి వస్తే ఏదైతే మేము డిమాండ్స్ ఉన్నాయో అందరినీ పర్మనెంట్ చేయాలనేది ప్రధానమైన డిమాండ్. మీరు చేయాలని చెప్పి చెప్పాలనేది మా వాళ్ళు అడుగుతా ఉన్నారు. అట్లనే ఏదైతే
ద్వారా మాకు ఆ చల్లని మాటలు
రెండో విషయం, కనీస వేతనం అనేది సుప్రీంకోర్టు చెప్తా ఉంది ఇరవై ఆరు వేలు ఇవ్వమని. ఈ ఇరవై ఆరు వేలు అమలు చేయమని అడుగుతున్నాం. మూడోది ఏదైతే ఈ మా సంక్షేమ పథకాలు ఈ అమలు చేయాలి కాబట్టి
గవర్నమెంట్ ఎంప్లాయీ చూపిస్తున్నారు సార్, సంక్షేమ పథకాలు అడుగుతున్నారు.
దాని మీద మీరు మమ్మల్ని అడుగుతున్నారు. రేపు అదే మేము అడుగుతున్నా అమలు చేయాలి. చెప్పండి.
క్యాసెట్ మాదిరి
చెప్పాలి కదా సార్, చెప్తే నాకు తెలిసేది.
ఏంటంటే నువ్వు అడగాల్సింది అది పాలసీ మ్యాటర్. ఒక దగ్గర డెసిషన్ తీసుకునేది కాదు. అన్ని ప్రాంతాలలో కార్పొరేషన్ మున్సిపాలిటీలలో ఏ విధంగా ఉంది, ఎట్లా చేయాలి, దానికి ఎంత బడ్జెట్ అవుతా ఉంటుంది, ఎంత ఖర్చు అవుతుంది, అన్నీ కూడా చూడాలి. నేను టకామని నేను చెప్పేది కాదు ఇవన్నీ. ఎదురుగా మాత్రం నేను చెప్తే అవుతా.
అంటే మీరు
మీరు ముఖ్యమంత్రి, మీరు చంద్రబాబు దృష్టి తీసుకెళ్ళండి సార్. చంద్రబాబు గారి దృష్టి తీసుకెళ్ళండి.
మేము అడుగుతున్నాం, చెప్తున్నా.
నేను చెప్పేది రిప్రజెంటేషన్ ఇవ్వండి, రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తారు, మాట్లాడదాం.
అదే
స్టేట్లో ఈ విధంగా కూడా వీళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చెప్తున్నాను నేను. దానికి ఇప్పుడు నేను చెప్పేది ఉంటాను.
చెప్పాలిగా చెప్పాలిగా. నా పేరు తల్లి శ్రీనివాస సార్.
పదిహేను వేల రూపాయలు జీతం ఇస్తుంటే పంతొమ్మిది పదమూడు వేల ఎనభై రూపాయలు వస్తుంది. మీ ఎంప్లాయీస్ అని
అదే ఇప్పుడు వచ్చావు, నేను మాట్లాడతాను.
మేమంటుంది బేసిక్ సార్, మేము ఇస్తాం సార్, తమరికి ఇస్తాం, ఆఫీస్ చేస్తాం.
చెప్పండి మీరు. సార్ ఒక్క నిమిషం నిలబడేసి.
వీళ్ళు కాకుండా మళ్ళీ నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు.
సార్, తమరు అప్పుడు పెట్టిన వాళ్ళే తీసుకున్నారు సార్. అప్పుడు వంద మంది పెట్టారు కదా స్వచ్ఛ భారత్ కింద, దాన్ని తీసుకున్నారు కాదంట వాళ్ళు, వాళ్ళ పద్ధతి తీసుకున్నారు. అందుకని వాళ్ళ జీతాలు లేవు, వాళ్ళ ఆఫీసులో కలపలేదు, వాళ్ళ జీతాలు నెల నెలలు ఇవ్వరు.
పిఎఫ్ పెండింగ్లో ఉంది.
సరిపోవట్లేదు, జీతం పెంచండి, అదేవిధంగా ఉద్యోగం కొన్ని ఉద్యోగాలు పర్మనెంట్ చేయండి అని చెప్పేసి వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. ఈరోజు ఆయన ఇష్టారాజ్యంగా పదకొండు లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి ప్రజల మీద వేసి ప్రజల మీద భారాలు వేయడం వల్ల వాళ్ళకి ఉద్యోగం వాళ్ళకి ఇచ్చేది సరిపోవట్లే. ఆ రోజు తెలుగుదేశం టైంలో చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు వీళ్ళందరికీ కూడా పంచారు. ఈరోజు చెత్త కూడా పదకొండు రోజుల నుంచి టౌన్ అంతా కూడా చెత్త ఎక్కడికక్కడ ఆగిపోయింది. వాళ్ళు పని చేయట్లేదు, దాన్ని మాట్లాడేవాడు లేడు. ఈరోజు వాళ్ళకి ఏమి ఇవ్వాలి, ఏం చేయాలనేది కూడా ఒక ఆలోచన పద్ధతి కూడా లేకపోవటం ఒక దుర్మార్గమైన విషయం. కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ తరఫున తప్పకుండా కూడా మీకు న్యాయం జరుగుతుంది. రేపు వచ్చే తెలుగుదేశం పార్టీ మీకు అన్ని విధాలుగా కూడా మేము ఆదుకుంటాం. ఆ రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఒక్క రోజు ఒకటో తారీఖు అవ్వగానే వాళ్ళందరికీ కూడా జీతాలు ఇచ్చారు. ఈరోజు జీతాలు ఇవ్వట్లా. ఈ డబ్బంతా ఏం చేశాడో ఈ జగన్ రెడ్డి మనకు తెలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు మొత్తం కూడా ఎంత తీసుకొచ్చారో, పెన్షన్ ఆయన మూడు వేలు అన్నాడు, ఇప్పుడు ఇచ్చాడు. అంతకు ముందు నుంచి కూడా పెన్షన్లు కూడా ఇవ్వాల, పెన్షన్లు చాలా మందికి తీశాడు, రేషన్లు తీసేశాడు. ఈరోజు కరెంటు ఎనిమిది రేట్లు ఎన్ని ఎయిట్ టైమ్స్ పెంచాడు. అన్నీ కూడా పెంచి మళ్ళీ డబ్బులు ఏం చేశాడో, ఎక్కడైనా రోడ్స్ కానీ, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, గవర్నమెంట్ బిల్డింగ్స్ కానీ ఎక్కడైనా జరిగింది అంటే ఎక్కడ జరగల.
నిలబెట్టు. అది ఓకే, నీది రావట్లా, తెల్లబడుతుంది, తెల్లగా పడుతుంది.
డెవలప్మెంట్ అనేది పూర్తిగా అయిపోయింది, కంపెనీలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి.
ఓకే, అరే మళ్ళా పోయింది, పోయింది మళ్ళీ.
ఈ డబ్బులు పదకొండు లక్షల కోట్లు తీసుకొచ్చి ఇలాంటి ప్రజల కన్నా ఆదుకోకుండా ఈరోజు వాళ్ళందరినీ కూడా రోడ్ల మీద పడేసే పరిస్థితులు వస్తున్నాయి.
ఓకే,
కాబట్టి వాళ్ళకి సంఘీభావం తెలపడానికి ఈరోజు మేము అందరం వచ్చాం. తప్పకుండా కూడా తెలుగుదేశం పార్టీ రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తే అన్ని విధాలుగా కూడా కార్మికులందరినీ ఆదుకునే విధంగా మేము ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తాం.
అందుకే నేను అడిగింది తెలుపు వస్తుంది. నాది లోగో తెలుపు కదా కనపడుతుంది. చెత్త అంతా పేరుకుపోయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
ఉన్నాయి, దానికి ఎవరు బాధ్యులు ఎవరు? ఒక పక్క కోవిడ్ వచ్చింది, మళ్ళీ సెకండ్ టైం కోవిడ్ వస్తుందని చెప్పేసి ఇంటిమేషన్ ఇస్తున్నారు. చెత్త అంతా ఎక్కడ పడితే అక్కడ ఆగింది, ఫాగింగ్ మిషన్స్ పనిచేయవు, అవన్నీ తీసుకెళ్ళి లోపల పడేశారు. దోమలు విపరీతంగా ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులు సమస్యలు ఉన్నాయి.
పెట్టలేదు లోగో ఇటు పెట్టు.
కాలువలు వర్షం వస్తుందంటే కాలువలు తీసేవాడే లేడు, ఎవడు కూడా దీన్ని పట్టించుకునే వాళ్ళే లేరు.
అటు పెడితే నాకు కష్టం అవుతుంది. కనపడుతుందా? ఓకే,
ఒక సిస్టమ్ అనేది అడ్మినిస్ట్రేషన్లో పూర్తిగా నాశనం అయిపోయింది. మార్పు రావాలి అంటే ప్రభుత్వం మారాలి.
నాది తెలుపు లోగో కనపడట్లా, అందుకే నీ పక్కన పెట్టా.
ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతుడు వస్తేనే ఈరోజు రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
ఓకే.
రాష్ట్రంలో ఏఐటీసీ యూనియన్ కూడా మా సమ్మెను బలపరుస్తూ సమ్మె చేయడం జరిగింది. మన జిల్లాలో కూడా మార్కాపురం దర్శిలో ఉన్నటువంటి ఏఐటీసీకి అనుబంధంగా ఉన్నటువంటి కార్మికులు కూడా సమ్మెలో పాల్గొన్నారు. కాబట్టి మొత్తం పారిశుధ్యం అంతా కూడా ఎక్కడికక్కడికే జిల్లా అంతా అన్ని చోట్ల స్తంభింప చేయడం జరుగుతుంది. ఒంగోలు కార్పొరేషన్లో జిల్లా హెడ్ క్వార్టర్లో ఈరోజు గత వారం పది పది రోజుల నుంచి సమ్మె చేస్తున్న కార్మికుల మీద మూడు రోజుల నుంచి పోటీ కార్మికులు తీసుకొచ్చి చాలా దారుణమైన పరిస్థితులు తీసుకొస్తా ఉన్నారు. నేను ఇక్కడ అధికారులకి, మున్సిపల్ కమిషనర్కి, మేయర్ గారిని అడుగుతున్నాను, కార్మికుల మీద ట్రాక్టర్లు తీసుకొచ్చి తొక్కించేటటువంటి పని పూనుకున్నారు. ఎంతమందిని మీరు చంపేసి పనిచేస్తారని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు పోటీ కార్మికులు తీసుకొచ్చి కార్మికులకు వేల కోట్ల రూపాయలు పేరుతోటి కాంట్రాక్టులు కట్టబెట్టి ఈ కార్మికులు బలిపస్తులు చేయాలని చెప్పేసి చూస్తే మాత్రం మేము సహించే సమస్య లేదు.
అందుకనే ఇప్పటికైనా సరే పోటీ కార్మికుల యొక్క సంఖ్యను తగ్గించేసేయండి. ట్రాక్టర్లతోటి అదనంగా చెత్తను తీసుకొస్తుంటే ఆ కార్మికులు నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే నిరసన వ్యక్తం చేస్తున్న కార్మికుల మీద ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఎస్ గారు తొక్కిచ్చేటటువంటి ప్రయత్నం చేశాడు. తొక్కిస్తే కాళ్ళు ఇరుగుతాయి, చేతులు ఇరుగుతాయి, అవసరమైతే ప్రాణాలు పోతాయి. అవన్నీ మీరు తీసుకొస్తారా? మా ప్రాణాలు ప్రణంగా పెట్టి మమ్మల్ని అన్యాయానికి గురి చేసి ఏ విధంగా మీరు ఈరోజు పరిపాలన చేస్తారో మేము తెలి చూస్తాం. అందువల్ల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మాతో చర్చలు జరపాలి, కార్మికుల యొక్క న్యాయమైన కోరికలు పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకపోతే మాత్రం ఈ మున్సిపల్ కార్మికుల యొక్క ఉద్యమం ప్రజా ఉద్యమంగా మారుస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
అన్నా పడుకో, నువ్వే కూర్చున్నావు. కార్మిక సమస్య పరిష్కారం అయ్యేంత వరకు నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం మండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మండి వైఖరి. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై పోరాడతాం, పోరాడతాం మున్సిపల్ కార్మిక సమస్య పరిష్కారం అయ్యేంత వరకు, అయ్యేంత వరకు.
హామీలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు పోరాడతాం పోరాడతాం మున్సిపల్ కార్మిక పరిష్కారం సమ్మె పరిష్కారం చేసేంత వరకు, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేసేంత వరకు ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, ఆప్కాస్ తీసుకోవాలి కోవిడ్ కోవిడ్ కార్మికులందరినీ తీసుకోవాలి. ఆప్కాస్ పరిష్కారం అమలు చేయాలి జగన్ గారు ఇచ్చిన హామీలు, జగన్ ఇచ్చిన హామీలు. పోరాడతాం పోరాడతాం మున్సిపల్ కార్మికులు సమాన పని సమాన వేతనం ఇచ్చేంత వరకు, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు, పర్మనెంట్ చేసేంత వరకు, పర్మనెంట్ చేసేంత వరకు.
గాని బదులిస్తారు అంట తమరు. మరి కొత్త నీటి పనులే, దానికేమో బిల్లు లేదు. అందుకే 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 రాశాము ఈ ఉత్తరం. శ్రీ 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 మహారాజ ప్రియమైన ముఖ్యమంత్రి గారు, ప్రియమైన ముఖ్యమంత్రి గారు, అది ఉత్తరము రాశాము, ఉత్తరము రాశాము, బదులిస్తారా మీరు? అంటే ప్రాజెక్టు పేరు పెట్టి ఇచ్చారు పాలసీ అంటే పరిశీలిస్తామంటూ, ఎన్పిఎస్ అంటే మాకు జాబులిస్తామంటూ, మాలో మాకు బహుశా మీరు గొడవలెన్నో పెట్టి ఒకటి చెప్పి అధికారులు ఒకటి చెప్పి రోజులన్నీ గడిచేలా అటు ఇటు బాధుడు కింద మరి కప్పలాంటి బతుకాయ్. శ్రీ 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 ప్రియమైన ముఖ్యమంత్రి గారు, ప్రియమైన ముఖ్యమంత్రి గారు, అయ్యో ఉత్తరము రాశాము బదులిస్తారా మీరు? పాదయాత్రలోన హామీలు ఇచ్చినారు, ఆ ఒక్క హామీ కూడా మాకు చెందలేదు సారు. మరి సేటు లోను ధరలు చుక్కలంటుతుంటే ధర్నా చేసి మాకు స్వామి కక్కలెండుతుంటే, అరే సమ్మె వద్దు అన్నారు, డ్యూటీ ముద్దు అన్నా, మీరు చేస్తే తప్ప మేము చేస్తే తప్ప, స్థానంలో లేకపోయి జీవితం అప్పులాయ. శ్రీ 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 మహారాజ్ ప్రియమైన ముఖ్యమంత్రి గారు, ప్రియమైన ముఖ్యమంత్రి గారు, ఆ ఉత్తరం.
రాశాము బదులిస్తారు మీరు. విజయవాడ ధర్నా చేస్తే రెండేళ్ళు జీతము, సమ్మె చేస్తే మాకు పడిన జీతం అంత బాయే. నిద్రలోన కూడా మేము చూస్తున్నాము సారు, నిద్ర లేక మాకు బీపీ షుగరు వచ్చేసారు. ఇంకొక పాట.